Hello guys, welcome back to Vinnuvihari. Friends, ఈరోజు మీకు ఈ వీడియోలో ఉప్పరిల్ల వాటర్ ఫాల్స్ చూపెట్టాలని మేము పడ్డ కష్టాలు, చాలా దూరం ప్రయాణించి ఉప్పరిల్ల విలేజ్కి అయితే చేరుకున్నాము. ఇక్కడ మాకు ఎదురుపడ్డ కష్టాలు అంతా ఇంత కాదు. ఇలా జరుగుతుందని మేము అస్సలు ఊహించలేదు. ఉప్పరిల్ల వాటర్ ఫాల్స్ అంటే అలా వెళ్ళి ఇలా ఎంజాయ్ చేసి వచ్చేద్దామని సాగించిన మా ప్రయాణం ఎందుకంటే ఉప్పరిల్ల వాటర్ ఫాల్స్ ఆసామాసిగా వెళ్తే ఈ వాటర్ ఫాల్స్ని మనం చేరుకోలేము. కాబట్టి మేము వీడియో అప్లోడ్ చేయకూడదు అనుకున్నాం, కానీ మీకు కొన్ని విషయాలు తెలుస్తాయని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాం. పూర్తిగా చూసి కామెంట్ చేయండి.
లొకేషన్ అంటే సూపర్గానే ఉంది. మొత్తం ఫారెస్ట్ అనుకుంటా. వాటర్ ఫాల్స్ ఎక్కడ ఉంది బ్రో? వాటర్ ఫాల్స్ ఎక్కడ ఉంది చెప్తావా కొంచెం? ఎదురుగా ఉందా? మాకు కొంచెం రూట్ చూపెట్టరా. ఆయన వీడియో ఓపెన్ చేసే వాళ్ళకి ఆగిపోయింది. గాయ్స్ అయితే రూట్ అస్సలేం బాగలేదు, ఘోరంగా ఉంది రూటు. బైక్స్ కూడా స్కిడ్ అయిపోతున్నాయి. ఘోరం అంటే ఘోరం. మాకు ఇంకా వాటర్ ఫాల్స్ ఏడుందో కూడా తెలియలేదు. ఎత్తుకుంటూ అయితే వెళ్తున్నాం. ఈ చుట్టుపక్కల ఒక్క మనిషి అంటే ఒక్క మనిషి కూడా కనపడట్లే. వాటర్ కొంచెం ఫ్లో అవుతుంది చూస్తుంటే వాటర్ ఫాల్స్ పైన ఉన్నట్టే అనిపిస్తుంది. అది మామూలు అంటే మామూలు కాదు, అసలు బైక్స్ అసలు వెళ్ళట్లేదు, స్కిడ్ అయిపోతున్నాయి. మరి వర్షాలు ఎక్కువ వచ్చిన తర్వాత వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుంది, మరి అప్పుడు ఎలా వెళ్తారో తెలియదు. అంటే అందుకని ఎక్కువ ఫేమస్ అవ్వలేదు, ఎవరు రావట్లేదు రిస్క్ చేసిన దూరం, ఎందుకంటే బైక్స్ ఏమి రావట్లేదు. ఇప్పుడు ఇంత సమ్మర్ టైంలోనే ఎంత అలా ఉందంటే, సో చూడండి వర్షాకాలం అయితే చాలా డేంజర్గా ఉంటుంది రూటు. ఇంకా మాకు వాటర్ ఫాల్స్ దొరకలేదు, వెతుకుతున్నాం, చూద్దాం ఎంతవరకు అయితే వెళ్తుంది ఈ రూటు.
ఇప్పటికీ వాటర్ ఫాల్స్ దొరకలేదు, ఎత్తుకుంటూ వస్తున్నాం. బైక్స్కి వచ్చే రూట్ కూడా ఎండ్ అయిపోయింది. ఇంకా బైక్ అయితే వెళ్ళడానికి కష్టంగా ఉంది. బైక్స్ అక్కడ పెట్టేసి అయితే మేము నడుచుకుంటూ స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడే కనపడిద్దా ఇప్పుడే కనపడిద్దా అని ఎన్ని కిలోమీటర్ మనం బైక్లో వచ్చామనేది కూడా ఐడియా లేదు. ఇంకో ట్విస్ట్ ఏంటంటే మనతో వచ్చిన బ్రదర్ యూట్యూబర్ ఉన్నా కదా, తన బైక్ పెట్రోల్ కూడా సో అయిపోవడానికి దగ్గర పడ్డది. రిటర్న్ వెళ్తుందో లేదో అని సో భయపడుతున్నాం. బ్రో బైక్ పెట్రోల్ కూడా ఖతం హో గయా.
ఖతమోగయా మరగయ. ఒక అరగంట అయితే ఇంక అడుక్కోవడం ఉండే గట్ట.
ఏది
ఇదిగో బ్రో,
వన్ ఫోర్లే ఉందిగా. ఇలాంటి పెద్ద పెద్ద బైకులు తీసుకొస్తే రిస్కే.
మనకి వాటర్ ఫాల్కి అయితే ఈ బండి వెళ్ళేటట్లేదు, కానీ వాటర్ ఫాల్కి అయితే కంపల్సరీ వెళ్ళాలి మనం. ఎంత రిస్క్ అయినా సరే ట్రిగ్గింగ్ చేసైనా బండి పోగొట్టినా కానీ వాటర్ ఫాల్ కంపల్సరీ వెళ్తాను నేను.
గాయస్ చూస్తున్నారు కదా, ఇక బైక్ అయితే మేము స్టార్ట్ చేసేసాం. స్కిడ్ అయిపోతున్నాయి బైక్స్. ఈ టైంలోనే ఈ రూట్ అంత బాగా లేకపోతే మనకి వాటర్ ఫాల్స్ బాగా ఫ్లో అయ్యేటప్పుడు అయితే ఇంకా చాలా రిస్క్. ఇంక అవాయిడ్ చేయడమే బెటరు ఈ రూట్ రావడానికి. మంచి రూట్ ఉన్నప్పుడైతే చూద్దాం ఇంకో వేరే రూట్ ఏమైనా ఉందో. మేమైతే తప్పిపోయాం అనుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ రూట్లో వాటర్ లేదు, ఇక్కడ బైక్ వెళ్ళడానికి కూడా రూట్ లేదు. చాలా అంటే చాలా దూరం ప్రయాణించాం. మేమైతే రూట్ అయితే తప్పిపోయాం, వేరే రూట్కి అయితే వెళ్ళి ఉంటాం. చూద్దాం. ఇంకా మేము వెనక్కి అయితే రిటర్న్ అయిపోయాం. మన వాళ్ళు వెనకైతే వెళ్ళి ఎతుకుతున్నారు. రిటర్న్లో ఎడ కనపడితే వీడియో కంపల్సరీ తీస్తాను. ఎట్టైనా మీకు ఈ వీడియోలో వాటర్ ఫాల్ చూపెట్టాలనేది నా ప్రయత్నం. ఫైనల్గా రిస్క్ పడి ఇక్కడికి వస్తే క్లోజ్లో ఉంది. చూద్దాం మళ్ళీ రిటర్న్లో రూట్ ఇంకా వేరే రూట్ ఏమైనా ఉందో చూద్దాం. ఫ్రెండ్స్ మా పని అయితే అయిపోయింది. మాకు రూట్ అయితే దొరకలేదు. వస్తుందా? చాలా చోట్ల అయితే మనకి వాటర్ అయితే ఫ్లోయింగ్ కనపడుతుంది. ఇక్కడే ఉంటుందేమో ఇక్కడే ఉంటుందేమో అని చాలా దూరం ప్రయాణించాం. కొన్ని చోట్ల కొన్ని రూట్లు అయితే కన్ఫ్యూజ్ అయిపోయి ఎటెటు వెళ్ళిపోయాము. ఇప్పుడు మాతో వచ్చిన మా మనిషి అయితే మరుగైపోయిండు. ఎంత విజిల్ వేసినా కానీ మనకు రెస్పాన్స్ అవ్వట్లేదు.
ఇంత అడవిలో తను ఒక్కడే అయితే వెళ్ళిండు. రిస్క్ చేయడం కష్టమే. ఈ ఉప్పరిల్ల వాటర్ ఫాల్స్కి రావడం అనేది మేము చేసిన చాలా పెద్ద తప్పు. పక్కనే ముంజురోలు వాటర్ ఫాల్స్ ఉంది, ఆల్రెడీ అది చూసాం. ఇది కూడా ఎలా ఉంటుందో చూద్దాం, క్యాప్చర్ చేద్దామని వచ్చాం. ఊళ్ళో అడిగితే ఒక 4 కిలోమీటర్లు అలా ఉంటుంది అన్నారు. సో చాలా అంటే చాలా రూట్ అనేది మొత్తం సిరాగ్గా ఉంది. బైక్ వెళ్ళడానికి కానీ ఏ మాత్రం కూడా ఛాయిస్ అయితే లేదు. మరి ఎలా వచ్చి ఇక్కడ ఉప్పరిల్ల వాటర్ ఫాల్స్ క్యాప్చర్ చేశారనేది తెలియదు. ఎత్తుకుతున్నాం వీలంత వరకు వాటర్ ఫాల్స్ దొరకకపోగా మాతో వచ్చిన మనిషి అయితే మాయమైపోయింది. ఒక్కొక్కరు ఒక్కో ప్లేస్కి అయితే వెళ్ళి వెతుకుదామని వెళ్ళాం. ఇద్దరమైతే కలుసుకున్నాం, మూడో వ్యక్తి అయితే కనపడట్లేదు. ఇప్పుడు ఇది ఒక టెన్షన్ అయిపోయింది. ఇంత పెద్ద అడవిలో ఎలా ఒక్క మనిషి అంటే ఒక్క మనిషి కూడా కనపడట్లేదు. చూడండి ఇలా వాటర్ ఫ్లో అవుతుంది కదా, ఇది చూసుకుంటూనే వెళ్తున్నాం మేము, కానీ కనపడట్లేదు. బ్రో ఏమైనా ఉందా? కష్టమేనా? ఇది చూడండి ఎంత పెద్ద పొట్టలు, ఏం దొరకలే. ఏ వద్దు వద్దు.
ఫలితం లేదు దొరా.
అసలు మా పరిస్థితి అయితే మామూలుగా లేదు. బైకుల్లో
ఉప్పురెల్లా ఉత్తమోపిస్తుంది మమ్మల్ని.
వాటర్ ఫాల్స్ అయితే ఉంది, కానీ మేమైతే రూటు తప్పిపోయినట్టున్నాం. విలేజ్లో కూడా అడిగాం, వాటర్ వస్తుంది అన్నారు. కానీ మేము ఈ అడవిలో ఇటు అటు ఇటు అటు తిరుగుతున్నాం, మాకు మాత్రం దొరకట్లేదు. ఎవరైనా వస్తే మాత్రం విలేజ్ వాళ్ళని ఎవరిని ఒకరిని తీసుకొస్తేనే బెటరు చూడాలనుకున్న వాళ్ళు. ఈ రిస్క్ అయితే పడలేం బ్రో. ఇంక రిటర్న్ వెళ్ళిపోదాం పండి, ఇంకా కష్టమే ఇంకా. గాయస్ వీడియో అయితే ఎంజాయ్ చేస్తున్నాను. మాకు వాటర్ ఫాల్స్ దొరకలేదు. అసలు కష్టం అంటే మామూలు కష్టం కాదు, చాలా అంటే చాలా రిస్క్ పడ్డాం. బైక్స్ కూడా చాలా ట్రబుల్ అయితే జరిగాయి. బైక్ పెట్రోల్స్ కూడా అయిపోయే పరిస్థితి అయితే వచ్చింది. ఇంకొక బైక్ అయితే రిటర్న్ వెళ్తుందా లేదా అనేది పరిస్థితి. రూట్ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇది పరిస్థితి. వెళ్తున్నాం, వెళ్ళిన కొద్దీ మాకైతే రూట్ అయితే వస్తుంది, కానీ వాటర్ ఫాల్స్ అనేది కనపడట్లేదు. విలేజ్లో అడిగితే వాటర్ వస్తుంది, వాటర్ ఫాల్స్ ఉంది అన్నారు. విలేజ్కి వెళ్ళిన తర్వాత దగ్గరలో ఏమైనా ఉంటే మళ్ళీ ఒక్కసారి కంటిన్యూ చేస్తా వీడియో. ఇంక ఇది ఫైనల్ వీడియో అనుకో, ఫైనల్ వీడియో ఇది.
లొకేషన్ బాగుంది కానీ సింగిల్గా రావడం అంటే చాలా అంటే చాలా రిస్క్. వచ్చిన వాళ్ళు రండి, అలాగే ఈ విలేజ్ కొత్తగా వచ్చిన ఈ విలేజ్ వారు ఎవరినో ఒకరిని తీసుకురండి, దగ్గరలో ఉంటే చూపెడతారు. ఓకేనా? టైం కూడా చాలా అయిపోయింది. టైం 5:30 అవుతుంది. హాఫ్ అన్ అవర్లో 6, 6:30 కల్లా క్లోజ్ అయిపోతుంది. మనం బయటకైతే వెళ్ళాలి. 4-5 కిలోమీటర్స్ అయితే మనం లోనకైతే వచ్చాం, దారి మిస్ అయిపోయి. సో గాయ్స్, బయటికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేస్తా. ఓకే.
ఈ ఉప్పరిల్ల వాటర్ ఫాల్స్ చూడాలని చాలా ఆశగా వెళ్ళిన మేము నిరాశతో వెనక్కి తిరిగి రావడం జరిగింది. ఈ దట్టమైన అడవిలో మేము ఎంతో కష్టపడి ప్రయాసపడ్డాం, కానీ ఫలితం లేకుండా పోయింది. చివరికి మేము ఇంటికి వచ్చిన తర్వాత ఉప్పరిల్ల వాటర్ ఫాల్స్ వీడియోస్ చూడడం జరిగింది. మాకు తెలిసిన విషయం ఏమిటంటే మేము చివరిగా కూర్చున్న ప్లేస్ పక్కనే ఆ వాటర్ ఫాల్స్ ఉందని తెలిసింది.